Congress అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో టీమ్ పొన్నం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకురావడంలో యువనేత రాహుల్ గాంధీ కృషిచేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ మాజీ పట్టణాధ్యక్షుడు ఆక్కు శ్రీనివాస్ అన్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేపట్టిన పాదయాత్రతో ఈసారి జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలు గెలిచిందన్నారు. కాంగ్రెస్ భవిష్యత్తు నేతగా రాహుల్ గాంధీ యువతను, దేశ ప్రజలను ఆకట్టుకుంటున్నారని పేర్కొన్నారు. ఇటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు.